బాధితులకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రౌండ్ టేబుల్ ఇండియా వారు అందిస్తున్న సేవలు అభినందనీయమని పశ్చిమ శాసనసభ్యులు యలమంచిలి సత్యనారాయణ సుజనా చౌదరి అన్నారు. ఊర్మిళ నగర్లోని హెచ్ఓ ఫంక్షన్ హాల్లో రౌండ్ టేబుల్ ఇండియా, ఎస్బీఐ కార్డ్స్ వారి సంయుక్త ఆధ్వర్యంలో గురువారం నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి పశ్చిమ శాసనసభ్యులు సుజనా హాజరై బాధితులకు నిత్యావసరాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుజనా మాట్లాడుతూ తోటి వారికి సాయపడాలనే మంచి ఆలోచనతో వరద బాధితులకు సహాయార్థం అరవై లక్షల వ్యయంతో సుమారు మూడు వేల ఆరు వందల మందికి నిత్యావసర కిట్లను అందిస్తున్న స్వచ్ఛంద సంస్థల సేవలు అభినందనీయమన్నారు. నేటి యువతరం సమాజ సేవలో భాగస్వాములు కావాలన్నారు. వరదల సమయంలో సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాధితులకు సహాయ సహకారాలు అందించామన్నారు. వరదల్లో నష్టపోయిన ప్రతి ఒక్కరికి సాయం అందేలా కూటమి ప్రభుత్వం కృషి చేసిందన్నారు. వరదలను అడ్డం పెట్టుకొని బురద రాజకీయాలు చేసే విపక్షాల విమర్శలు వారి విజ్ఞతగా అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో చివరి వ్యక్తికి కూడా సంక్షేమం అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొమ్మసాని సుబ్బారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో round table India area chairman Maqsood Ahmed, vice chairman Kaushik Sridhar, Nadella Aditya, Manohar Sedi, Ashwin, Samiksha Sedi, Vineela, Amulya, Katragadda Mohan, Sampath Kumar, Srikanth, B J P నాయకులు అడ్డూరి శ్రీరామ్, మోరబోయిన రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
వరద బాధితులకి మరొక్కసారి యంగ్స్టర్స్ అందరూ కలిసి కౌశిక్ గారు, మర్షక్ గారు, తర్వాత ఇక్కడ local area ladies association, round table వాళ్ళందరూ కూడా కలిసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ వారిని అభ్యర్థించి ఒక అరవై లక్షల రూపాయల సరుకులు తీసుకురావడం జరిగింది. మొన్న వరదలో ఇబ్బంది పడిన వాళ్ళందరికీ కూడా ఉదయం నుంచి ఇస్తా ఉన్నారు. సుమారుగా రెండు వేల మందికి ఈ సహాయం చేయటం అనేది కూడా ఒక మంచి గొప్ప ఆదర్శం. కాబట్టి ఈ యంగ్స్టర్స్ అందరూ కూడా బొమ్మసాని సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఎంకరేజ్ అయ్యి వీళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా మంచిది. ప్రజలందరూ కూడా నేను ఒకటే ఒక మనవి చేశాను, ఆల్రెడీ వచ్చి ఉంటే సరుకులు వేరే వాళ్ళు ఇచ్చి ఉంటే ఈ సరుకులు తీసుకొని వృధా చేయబాకండి, మరొకరికి సహాయపడే విధంగా చేయమని చెప్పాను. Okay, right.
ఈ స్లమ్ ఏరియాలో ఉన్న వాళ్ళకి పుకార్లు పుట్టించి మీకు రావని చెప్పి ధర్నాలు చేపిస్తున్నారు కదా సార్, వాళ్ళకి ఏం భరోసా ఇస్తారు సార్?
అంటే ఇట్లాంటి కార్యక్రమాలు కొంతమంది పనికి మాలిన రాజకీయ శక్తులు చేస్తూ ఉంటాయి. ఆ స్లమ్ ఏరియా అనే కాదు, ఆ స్లమ్ ఏరియా అనే పదం పోవాలనేది నా కోరిక. రేపు ఉత్సవం మన దసరా ఉత్సవాలు అయినాక వాటన్నిటి కూడా సాల్వ్ చేస్తాం. అలాంటి ధర్నా కార్యక్రమాలు చేసే వాళ్ళకి సరైన బుద్ధి చెప్పే మార్గం ప్రజలే చెప్తారు.
పరిహారం చివరి దాకా అందిస్తారా సార్?
డెఫినెట్ గా నష్టపోయిన వాళ్ళకి, అంటే మన భారత రాజ్యాంగం ప్రకారం ఒక ఒక నిర్దోషికి అన్యాయంగా శిక్ష పడకూడదు, ఒకవేళ దోషి తప్పించిపోయినా పర్వాలేదని చెప్తారు. ఆ విధంగా నష్టపోయిన వారు ప్రతి ఒక్కరికి చిట్ట చివరి వారి వారి వరకు మేము సహాయపడదని చేస్తాం.
కౌశిక్ అండి. నేను రౌండ్ టేబుల్ ఇండియా సంస్థ ఆ, ఆంధ్ర తెలంగాణ స్టేట్ కి సంబంధించి వైస్ చైర్మన్ ని. ఈయన మక్సూద్ అహ్మద్ గారు ఈ రెండు స్టేట్లకి ఏరియా చైర్మన్ గారు. మాది రౌండ్ టేబుల్ ఇండియా సంస్థ ఇరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు సభ్యుల కింద ఉంటారండి. భారతదేశంలో నూట నలభై నగరాల్లో మా సంస్థ కార్యకలాపాలు జరుగుతున్నాయి. అయితే ఈ రోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ సహకారంతో మేము నిత్యావసర వస్తువులు ఫ్లడ్కి ఎఫెక్ట్ అయిన వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. సుమారు ఐదు వేల కుటుంబాలకి నెల వరకు సరిపడే నిత్యావసర వస్తువులు, దీంట్లో రైస్ దగ్గర నుంచి పప్పు, ఉప్పు, నెయ్యి, నూనె అన్ని వాళ్ళకి వారం వ- ఒక నెల వరకు వంట వండుకోవడానికి సంబంధించిన సామాన్లు, తర్వాత ఒక దుప్పటి, ఇవన్నీ మా సంస్థ ద్వారా ఇస్తున్నాం. ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు నాలుగు వేల ఫ్యామిలీస్ కి నాలుగు వేల బ్యాగులు గ్రాసరీ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేసాం. ఇలాగా ఫ్లడ్ రిలీఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ, ఇరవై లక్షల రూపాయల విలువైన బట్టలు కానీ, మస్కిటో నెట్స్ కానీ, నిత్యావసర వస్తువులు కానీ, వివిధ రకాల ఆ, మందులు కానీ ఇలాంటివన్నీ చే- చేస్తూనే ఉన్నాం. ఇలాగ ఈసారి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ సహకారంతో ఇప్పుడు ఆ, ఈ రోజు కార్యక్రమం చేయబడుతుందండి.
ఎక్కడెక్కడ చేశారండి ఫ్లడ్ వచ్చిన కాడ నుంచి?
ఫ్లడ్ వచ్చిన కాడ నుంచి రాజరాజేశ్వరిపేట, ఆ, వాంబే కాలనీ, ఎన్టీఆర్, వైఎస్ఆర్ కాలనీ, ఇవన్నీ జక్- జక్కంపూడి లేఅవుట్, ఇవన్నీ లోపల వరకు మా అంతటి మేమే ట్రాక్టర్ వేసుకుని వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చాం. అలాగే ఈ రోజు బొమ్మసాని గారి సహకారంతో ఈ కార్యక్రమానికి ఆయన ఆధ్వర్యంలో ఆయన సహకారంతో మేము ఈరోజు ఆ, వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ, మైలవరం కాన్స్టిట్యుయెన్సీకి రెండు వేల కిట్లు, పదహారు వందలు, మొత్తం మూడు వేల ఆరు వందల కిట్లు ఉదయం నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
నెక్స్ట్ ఏంటంటే
ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ చేయడం అది మా సంస్థ మెయిన్ కార్యక్రమాలు. సో ఇలాంటివి ఏ ఉన్నా సరే మా దృష్టికి వస్తే మేము వాటిని ఐడెంటిఫై చేసి మా రౌండ్ టేబుల్ ఇండియా నేషనల్ సపోర్ట్తో, ఫండ్స్తో ఈ స్కూల్స్ని కట్టి బాగు చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటామండి. అలాగా మేము ఈ ఇలాగ స్వచ్ఛంద సేవలు చాలా చేస్తూ ఉంటామండి. వీటన్నిటికీ డబ్బులు అనేది మాలో మేము రేస్ చేసుకుని మేము సంపాదించే రూపాయలు పది పైసలు సర్వీస్ అన్న దృక్పథంతో మేము ముందరికి వెళ్తూ ఉంటామండి.
చలికాలం వస్తుంది,
ఆల్రెడీ దోమతెరలు ప- వెయ్యి డిస్ట్రిబ్యూట్ చేసామండి మొన్నే. దుప్పట్లు వెయ్యి ఇచ్చాం, దోమతెరలు వెయ్యి ఇచ్చాం. అది సో.
నా పేరు మ- నమస్తే అండి, నా పేరు మక్సూద్ అహ్మద్. నేను ఆంధ్ర తెలంగాణ రీజన్ రౌండ్ టేబుల్ సంస్థ చైర్మన్ని. అలాగే తను ఆ, కౌశిక్, ఆ, తను ఆంధ్ర తెలంగాణ వైస్ చైర్మన్. మేము ఈ రౌండ్ టేబుల్ ఇండియా సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతి ప్రతి రోజు ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూనే ఉంటామండి. ఎక్కడ అవసరం ఉంది, అది పిల్లలకి కానీ, పెద్దలకు కానీ, ఓల్డ్ ఏజ్ హోములు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఆర్ఫనేజెస్ కానివ్వండి, ఎక్కడైనా ఎలాంటి అవసరాలు ఉన్నా మేము ముందుండి వాళ్ళకి అవసరాలు తీర్చడంలో ఎప్పుడూ ఆ, సహాయకర మా స- మాతో మాతో జ- ఆ- అవ్వగలిగే సహకారం మేము చేస్తూనే ఉంటాము. ఈ రో ఈ- ఈ రోజు విజయవాడలో మనకి మొన్న జరిగిన ఈ దారుణాల్లో ఈ వరద బాధితులకి ఎలా సహాయపడాలో ఆ, అన్ని రకాలుగా మేము ప్లానింగ్ చేసుకొని ఆ, కొ- వీళ్ళు వై- విజయవాడలో ఉన్న మా రౌండ్ టేబుల్ సంస్థ వాళ్ళు స్వయ- వాళ్ళు ఆ, సొంతంగా వాళ్ళందరూ వెళ్ళి ఆ, ఎక్కడెక్కడ ఏరియాస్ ఎఫెక్ట్ అయిందో అక్కడికి వెళ్ళి వాళ్ళు డిస్ట్రిబ్యూషన్స్ కూడా చేశారు. ఆ, అలాగే ఎస్బీఐ వాళ్ళు ముందుకు వచ్చి, మేము ఎస్బీఐ వాళ్ళకి ఇలాగ ఒక రిక్వైర్మెంట్ ఉందండి, మీ సహకారం చేస్తే చాలా హెల్ప్ఫుల్ గా ఉంటది, గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటది. ఆ, మా సంస్థ వాళ్ళు దాన్ని ఆ, నమ్మి మా అందరికి మా తరపున వాళ్ళేమో ఒక అరవై డెబ్బై లక్షల దాకా సహకారం చేశారు. దాన్ని మేము ఆ, ఈ కిట్స్ రూపంలో ఇలాగా అని కాన్స్టిట్యున్సీస్ లో కౌశిక్ గారు చెప్పినట్టు వివిధ వివిధ కాన్స్టిట్యున్సీస్ లో మేము డిస్ట్రిబ్యూషన్స్ చేసి అక్కడ లీడర్స్ సహకారంతో ఈ రోజు మూ- మూడు ఆ, మూడు వేల ఆరు వందల కిట్లు మేము ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేశాము. అలాగే వచ్చే ఆదివారం ఇంకా మిగిలిన పదహారు పదహారు వందలు వేరే కాన్స్టిట్యున్సీస్ లో కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ మేము ఆ, సహకారం చేసేలాగా మా ప్రయత్నం మేము చేస్తున్నామండి.
పేరు అలేఖ్య. మేము లేడీస్ సర్కిల్ ఇండియా తరపు మెంబర్స్. విజయ అమరావతి రౌండ్ టేబుల్ సర్కిల్ నేను చైర్పర్సన్ని. అలేఖ్య, నా పేరు అలేఖ్య. నేను ఈ అమరావతి రౌండ్ టేబుల్ సర్కిల్కి చైర్పర్సన్ని. ఆ, మాది లేడీస్ సర్కిల్ ఇండియా నేషనల్ తరపున ఉన్నది. రౌండ్ టేబుల్ ఇండియా, లేడీస్ సర్కిల్ ఇండియా కలిపి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు. మొత్తం ఇవాళ ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్యామిలీస్కి ఈ గ్రాసరీ కిట్స్ ఇచ్చాము. దీంట్లో అన్నం, బియ్యం, పప్పు, సరుకులు, టీ, కాఫీ, ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ నెల రోజులు సరిపడా వాళ్ళు చూసుకోకుండా వాళ్ళ ఫ్యామిలీస్ కి హెల్ప్ఫుల్ గా ఉంటుందని చెప్పి ఎస్బీఐ వాళ్ళ ద్వారా రౌండ్ టేబుల్ ఇండియా కనెక్ట్ అయ్యి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఎస్బీఐ వాళ్ళు ఒక సెవెంటీ ల్యాక్స్ దాకా డొనేట్ చేశారు. మాకు ఇక్కడే కాదు, ఇంత ప్రాబ్లం వచ్చినప్పుడు మాకు ఆల్ ఓవర్ ఇండియా నుంచి అందరూ రౌండ్ టేబుల్ టేబులర్స్ అండ్ సర్క్యులర్స్ అందరూ వాళ్ళ వాళ్ళకి కుదిరినంత తీరుగా వాళ్ళు మాకు హెల్ప్ చేశారు. ఇక్కడ ఎంతో మంది ఫ్యామిలీస్ కి మేము హెల్ప్ చేసాం. మా సర్క్యులర్స్, టేబులర్స్ అందరూ ఆ ప్లేసెస్కి వెళ్ళి పర్టికులర్ గా మేమే ఎవరితో ఇవ్వకుండా మేమే పర్టికులర్ గా టీం వెళ్ళి మేమే హెల్ప్ చేయడం జరిగింది. Thank you.
Mylavaram నియోజకవర్గంలోని జేఎన్ఎంఆర్ కాలనీ, పశ్చిమ నియోజకవర్గంలోని నలభై మూడో డివిజన్ ఊర్మిళ నగర్ ప్రాంతంలో రౌండ్ టేబుల్ ఆఫ్ ఇండియా ఆ youth state bank of India వారి సహకారంతో బియ్యము, పచారీ సరుకులు ముప్పై ఆరు వందల మందికి సుమారు అరవై లక్షల రూపాయలు ఖరీదైనటువంటి వస్తువులు ఆ పేద కుటుంబాలు ఎవరైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉండి ఆ వరద బాధితులు ఉన్నారో వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆధార్ కార్డుల ద్వారా కూడా అక్కడ ఉన్నటువంటి యువకుల సహకారంతో వాళ్ళు చేయటం, ఈ ప్రాంతంలో వాళ్ళు కూడా ఆ రౌండ్ టేబుల్లో ఉన్నటువంటి యూత్ కూడా ఆ వరదల సమయంలో ఈ ప్రాంతం చాలాసార్లు సందర్శించారంట.
లోగోలు కిందకి పెట్టండి బ్రో, ఎందుకంటే
ఊర్మిళ నగర్ ఏరియా జేఎన్ఎంఆర్ కాలనీలో ప్రజలు ఇక్కడ పేదవారు చాలా ఇబ్బందులు పడతారనే ఉద్దేశంతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారికి వారు వాళ్ళ ఆర్గనైజేషన్ ద్వారా తెలియపరచగా ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో సహకారం ఇచ్చారు.
మైక్ కిందకి పెట్టమను బ్రో, మరి నోట్లో పెట్టేస్తున్నాడు అది.
ఎంతోమంది పెద్దలు ఎన్నో కోట్లు ఇచ్చారు. బ్యాంకు వారు కూడా వారికి డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి రేపు ఆరో తారీఖు నాడు సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో కూడా ఇవ్వడానికి వాళ్ళు ఏర్పాట్లు చేసుకుని ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతం నుంచి ప్రజాప్రతినిధులుగా, రాజకీయ పార్టీ కార్యకర్తలుగా వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, ఇట్లాంటి దాతలు వచ్చినప్పుడు పేద ప్రజలు కూడా ఎవరైతే నిజంగా ఇబ్బందికి గురయ్యారో ఆ ప్రజలే వస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగువారు, బెంగళూరులో ఉన్నటువంటి తెలుగువారు, మద్రాసులో ఉన్నటువంటి తెలుగువారు ఎంతో మన వాళ్ళకి ఇబ్బంది వచ్చిందని సర్వీస్ చేయడానికి చూశాం. నా వంతుగా నేనే ఈ ప్రాంతంలో పండిట్ రవిశంకర్ గారి ఆర్గనైజేషన్ కానీ ఇంకా వివిధ ఆర్గనైజేషన్ ద్వారా సుమారు కోటి యాభై లక్షల రూపాయలు బట్టలు కానీ పచారీ సరుకులు కానీ ఈ రామరాజ్య నగర్, ఈ చుట్టుపక్కల గొల్లపూడి పంచాయతీలో ఉన్నటువంటి కృష్ణా ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియా, ఈ ప్రాంతాలన్నింటి కూడా స్వచ్ఛంద ప్రభుత్వంతో పోటీ పడి దాతలు, స్వచ్ఛంద సంస్థలు, ఇట్లాంటి బ్యాంకు వారు, ఇట్లాంటి వారు ఎంతోమంది ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారు. ప్రజలు కూడా గమనించాలా, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి సహకరిస్తే ఆ మిగతా వారు.
Like, subscribe and press the bell icon for new updates.